హాయ్ అండి, నమస్తే అందరికీ. నా Anubhavalu Paatalu యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క ధన్యవాదాలు. అదేవిధంగా చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని, ఇంకా నా వీడియోస్లో ఏమన్నా మీకు లోపాలు కనుక కనిపించినట్లయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, తప్పకుండా నేను సవరించుకుంటాను. ఇంకా మీ సలహాలు సూచనలు ఏమన్నా ఇవ్వాలన్నా, లేదంటే ఈ పర్టికులర్ టాపిక్ మీద వీడియో చేయండి అన్నా కానీ చేద్దాం. టాపిక్లోకి వెళ్ళే ముందు ఒక ఏమంటారంటే, మనం ప్రజెంట్ కలికాలంలో ఉన్నాం కదా, ఒక చిన్న వాస్తవంతో ముందుకెళ్దాం. ఏంటంటే ఈ కలికాలంలో ప్రజలు ఎలా ఉన్నారంటే, మనకి ఎప్పుడు కూడా నిజాలు చెప్పేవాడు ఎప్పుడు నీచుడు, అబద్ధాలు చెప్పేవాడు మనకు ఆప్తుడు, సహాయం చేసేవాడు సన్నాసి, నటించేవాడు నారాయణుడు, మోసాలు చేసేవాడు ఇప్పుడు దేవుడు. కానీ ఈ కలికాలంలో ఈ కలికాలంలో నిజాయితీగా ఉండేవాడు ఇప్పుడు ఒంటరివాడే. కాబట్టి ఒంటరిగా ఉండడంలో తప్పేం లేదు. మీ నిజాయితీ ఎప్పటికైనా మిమ్మల్ని నిలబెడుతుంది. కాబట్టి ఒంటరిగా ఉండండి, పర్లేదు, నిజాయితీగా ఉండండి. సో మనం టాపిక్లోకి వచ్చేద్దాం. ఈరోజు టాపిక్ ఏంటంటే, నాకు సో ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న టాపిక్ బెట్టింగ్ యాప్స్. ఈ బెట్టింగ్ యాప్స్ మీద చేయమని చెప్పేసి చాలామంది ఫ్రెండ్స్ సజెస్ట్ చేశారు. సో నేను ఈరోజు ఆ బెట్టింగ్ యాప్స్ గురించి చెప్దాం అనుకుంటున్నాను. మా ఫ్రెండ్స్లో ఒకరు, అంటే నేను చెప్పే ప్రతి ఒక్క ఎగ్జాంపుల్ కూడా నా రియల్ లైఫ్లో జరిగిన ఇన్సిడెంట్స్ మాత్రమే. ఇప్పుడు నేను చెప్పాలనుకుంటున్న ఎగ్జాంపుల్ ఏంటంటే, మా ఫ్రెండ్స్లో ఒకరు, పేరు నేను చెప్పాలనుకోవట్లేదు. సో అబ్బాయి చాలా టాపరు, టెన్త్ కానీ ఇంటర్ కానీ బీటెక్ కానీ టాపరు స్టూడెంట్, మంచి పొజిషన్లోకి వచ్చాడు. ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీగా నెలకి లక్ష రూపాయల జీతం తీసుకుంటూ వాళ్ళ ఫ్యామిలీని మంచిగా రన్ చేసుకుంటున్నాడు. ఇది జరిగింది త్రీ ఇయర్స్ బ్యాక్. మంచిగా రన్ చేసుకుంటున్నాడు. ఆ రన్ చేసుకుంటున్న టైంలో వాడికి ఏంటంటే ఈ బెట్టింగ్ యాప్స్ కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్ ద్వారా వాడు ఇన్ఫ్లుయెన్స్ అయ్యి ఈ బెట్టింగ్స్ స్టార్ట్ చేశాడు చిన్నగా. ఫస్ట్ ఒక two thousand, three thousand, five thousand, ten thousand అట్లా స్టార్ట్ చేస్తే బాగా వాడికి ఈ బెట్టింగ్, వాడు చేసే జాబ్ కన్నా ఈ బెట్టింగ్ యాప్స్లోనే దాదాపు లక్షలో సంపాదించాడు ఫస్ట్లో. సంపాదించి వాళ్ళ అమ్మకి నాన్నకి మంచి గోల్డ్ అవి కొనడం, లేకపోతే ఇంట్లో సామాన్లు కొనడం, అవి కొనడం ఇవి కొనడంతో వాళ్ళ అమ్మ నాన్న కూడా, అరే నువ్వు జాబ్ చేస్తున్నావు కదా, నీకు ఇంత శాలరీ రాదు కదా, నీవు ఎట్లా ఇవన్నీ కొంటున్నావని ఒక్క ఒక్క ప్రశ్న కూడా వాడిని అడగలేదు. సో వాడేంటి అలాగే ఆడుతూ కంటిన్యూ చేశాడు. కంటిన్యూ చేయడంతో వాడికి ఒకానొక టైంలో ఏమైందనంటే వచ్చే లాభాలన్నీ పోగా డెప్లోకి వెళ్ళిపోయాడు. ఇంకా కంటిన్యూస్గా పోతూనే ఉన్నాయి డబ్బులు, వాడు పెడుతూనే ఉన్నాడు, పోతూనే ఉన్నాయి, పెడుతూనే ఉన్నాడు. లోన్ యాప్స్ అని అవి అని ఇవి అని ఎక్కడెక్కడో వాడి డబ్బులు పెడుతూనే ఉన్నాడు. వాళ్ళ అమ్మ నాన్నని అడగలేడు. ఎందుకు, నువ్వు జాబ్ చేస్తున్నావు కదా, ఇన్ని ఇన్ని రోజులు ఇలా మా గోల్డ్ జాబ్ పెట్టి తీసుకొచ్చి పెట్టావు కదా, ఇప్పుడు నీకేమైందని అడుగుతారనే భయంతో వాళ్ళ అమ్మ నాన్నకు అడగలేకపోయాడు, చెప్పలేకపోయాడు. సో ఏమైందనంటే ఈ రకంగా డెబ్ట్ ట్రాప్లో పడిపోయి అప్పులు అయిపోయాడు. దాదాపు పది లక్షల వరకు అప్పు అయిపోయాడు. అప్పు అయిపోతే అది ఏం జరిగింది, ఇంట్లో చెప్పుకోలేడు, ఫ్రెండ్స్ని అడిగితే ఆల్రెడీ ఫ్రెండ్స్ అందరి దగ్గర అప్పులు చేసేసాడు. సో వాడికి ఇంకా రెండో ఆప్షన్ లేదు. ఈ లోన్ యాప్స్ నుంచి కాల్స్ వచ్చాయి, బెట్టింగ్స్ అన్నీ అయిపోయి అది అది ముగిసింది, ఇంకా ఆపేశాడు. సో ఆపేసినా కానీ వీడికి లోన్ యాప్స్ నుంచి టార్చర్ మొదలైంది. నువ్వు కడతావా చస్తావా, కడతావా చస్తావా అని వాళ్ళు టార్చర్ చేసేసరికి వీడింకా దాన్ని తట్టుకోలేక ట్రైన్ కింద పడి చనిపోయాడు. సో చూడండి వాడి ఏజ్ ఎంత, వాడు ఇంకా ఎంత అనుభవించాల్సిన సమయం ఉంది, వాడు అంత తెలివైన వాడు, అంత ఫ్యామిలీకి ఒక సపోర్టివ్గా నిలబడిన వాడు ఆ ఏజ్లో చనిపోవలసిన వయసు అయితే కాదు. మరి అలాంటి వాడు ఒక కేవలం బెట్టింగ్ యాప్స్ ద్వారా వాడు చేసిన ఒక చిన్న తప్పుడు పని వల్ల ఫ్యామిలీ మొత్తం సఫర్ అవ్వాల్సి వచ్చింది. ఇప్పుడు వాళ్ళకి ఒక రకంగా ఒక ఆధారం కోల్పోయినట్టే కదా. సో ఇది నేను ఒక బెస్ట్ ఎగ్జాంపుల్గా చెప్తున్నాను మీకు. ఇది నా ఫ్రెండ్కి జరిగిన సిచ్యువేషను. ఇలాంటివి కొన్ని లక్షల మందికి జరిగింది. నేను నా కళ్ళతో చూశాను కాబట్టి ఇంత డీటెయిల్గా చెప్పగలుగుతున్నాను. ఇలాంటిది చాలామందికి నా నేను విన్నాను, న్యూస్లో చూశాను. సో నేను చెప్పొచ్చేది ఏంటంటే, బెట్టింగ్ అనేది ఒక పెనుభూతం లాంటిది. మనల్ని, మన జీవితాల్ని ఏ రకంగా నాశనం చేస్తుందని అంటే చాలా ఒక తేనె పూసిన కత్తిలాగా ఏం తెలియదు మనకి. మనం నాశనం అయిపోతున్నామని తెలుసుకునే లోపే మన జీవితం సగం సంకనాయిపోద్ది. తాజాగా మీరు అసలు ఇంతవరకు ఎవరు కూడా అంత డేర్ చేయలేదు. ఎందుకంటే అంటే ఇంకొక రీజన్ ఉంది ఆయన అంత డేర్ చేయడానికి. లోకల్గా ఇండియాలో ఉండ ఉన్నవారు ఎవరైనా కానీ ఈ బెట్టింగ్ యాప్స్ మీద ఈ ఈ స్థాయిలో ఎవడైనా కానీ పోరాడాడు అని అంటే మాత్రం వాడు అయిపోతాడు, సింపుల్గా వేసేస్తారు. కానీ అన్వేష్ మాత్రం నూట తొంభై ఏడు దేశాలు అంటే ప్రపంచ యాత్రికుడిగా పేరు పొందాడు కాబట్టి ఎక్కడో ఉంటాడు, ఎక్కడో ఉండి ఈ రకంగా ఈ బెట్టింగ్ యాప్స్ మీద పోరాడాడు. ఈ పోరాట ఫలితం వీసీ సజ్జనార్తో ఒక మీటింగ్ అరేంజ్ చేసుకొని ఆ మీటింగ్ ద్వారా ప్రజలకు ఒక సందేశాన్ని ఇచ్చి, ఆ సందేశం తర్వాత ఇంకా ఈ ప్రతి ఒక్క ఇన్ఫ్లుయెన్సర్ని కూడా బొక్కలో దోస్తూ ఒక్కొక్కరికి లిటరల్గా పోస్తున్నాడు. ఒక్కొక్కరు కూడా పోసుకుంటూ పారిపోయారు ఎక్కడెక్కడికో, దుబాయ్ అని లేకపోతే ఎక్కడో ఒక సెక్యూర్ ప్లేస్లో దాక్కున్నారు. ఇండియాలో అయితే లేరు. కేసు ఫైల్ అయిన ప్రతి ఒక్కరు కూడా, ఒక హర్షసాయి కానీ, ఒక ఇమ్రాన్ కానీ, ఒక బయ్య సన్నీ యాదవ్ కానీ, ఎవరైనా కానీ వీళ్ళందరూ ఇన్ఫ్లుయెన్స్ చేసి దేశ యువతని చాలామందిని పో చెడగొట్టారు. ఎంత దారుణంగా అంటే ఒక బయ్యా సన్నీ యాదవ్ అనేవాడు ఐదు అంతస్తుల బిల్డింగ్ ఎనిమిది కోట్ల రూపాయలకు పెట్టి ఏమీ లేనివాడు, ఒక జీరో స్టేజ్ నుంచి ఒక బైక్తో వ్లాగ్స్ చేసుకునే అబ్బాయి విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో ఎనిమిది కోట్ల రూపాయలు పెట్టి ఒక బిల్డింగ్ కట్టాడు అని అంటే వాడికి ఏ రకంగా వచ్చింది? సో దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, షార్ట్ టర్మ్లో వచ్చేది ఎప్పుడు కూడా మీకు షార్ట్ టర్మ్లోనే పోతుంది. ఈజీగా వచ్చేది ఎప్పుడు కూడా నీతో పాటు ఉండదు. కష్టపడి సంపాదించు, కష్టపడి సంపాదించు, కష్టే ఫలి.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ బెట్టింగ్ యాప్స్ అనేవి ఫస్ట్ నేను సింపుల్గా చెప్తాను. మన ఏపీలో రెండు వేల ఇరవైలో మన ఏపీ గవర్నమెంట్ ఈ బెట్టింగ్ యాప్స్ మొత్తాన్ని కూడా, గేమింగ్ యాప్స్ కానీ ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ కానీ పూర్తిగా బ్యాన్ చేసింది. రెండు వేల ఇదే బెట్టింగ్ యాప్స్, ఆన్లైన్ గేమింగ్ యాప్స్ని రెండు వేల పదిహేడులో తెలంగాణ గవర్నమెంట్ బ్యాన్ చేసింది పూర్తిగా. రమ్మీ కానీ, పోకర్ కానీ, లేకపోతే రియల్ మనీ గేమ్స్ ఇవన్నీ కూడా రెండు వేల పదిహేడులో తెలంగాణలో బ్యాన్ చేశారు. కానీ తెలంగాణలో బ్యాన్ చేసిన, ఏపీలో బ్యాన్ చేసిన ఇవి ఎలా నడుస్తున్నాయి? ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక గవర్నమెంట్ ఒక పోర్న్ సైట్ కానీ లేకపోతే ఇంకేదే కానీ ఒకటి బ్యాన్ చేస్తే ఆ బ్యాన్ చేసిన అప్లికేషన్ని ఎంతవరకు ఎందుకు టిక్టాక్ టిక్టాక్నే అప్లికేషన్నే బ్యాన్ చేశారు. ఎవరు కూడా మన దేశంలో దాన్ని ఓపెన్ చేయలేరు, వాడలేరు, యూజ్ చేయలేరు. ఎట్లా అంటే పూర్తిగా అప్లికేషన్కి ఒక అథెంటిసిటీ ఉంది, దాన్ని బ్లాక్ చేశారు సింపుల్గా. కానీ ఈ బెట్టింగ్ యాప్స్ కానీ, ఈ రమ్మీ సర్కిల్స్ కానీ, లేకపోతే ఇలాంటి ఈ చాలా బెట్టింగ్ చాలా రకాలైనటువంటి బెట్టింగ్ యాప్స్ని ఎలా వాళ్ళు ఇంకా రన్ చేయగలుగుతున్నారు అనేది ఇక్కడ క్లిష్టమైన ప్రశ్న. అంటే దానికి వాళ్ళు ఎలా చేస్తున్నారంటే ఒక్కటే విపిఎన్, విర్చువల్ ప్రైవేట్ నెట్వర్క్ అని ఉంటుంది. సో ఈ విపిఎన్ ఏం చేస్తుందనంటే, నువ్వు ఫర్ ఎగ్జాంపుల్ నేను పెద్దంపేట ఊర్లో ఉండి ఒక అప్లికేషన్ని ఫామ్ని ఫిల్ చేసి సబ్మిట్ చేసి గవర్నమెంట్కి పంపించాను. సో వాళ్ళు ఏంటి, ఈ అబ్బాయి ఎక్కడి నుంచి పంపించాను, నేను నా డీటెయిల్స్ ఏం పెట్టలేదు, ఏదో ఒక తప్పుడు లెటర్ ఒకటి పంపించాను అనుకోండి. సో వాళ్ళు ఎలా ట్రేస్ చేస్తారు, ఈ అబ్బాయి ఐపీ అడ్రస్ ఏంటి, ఎక్కడ, ఏ ఫోన్ నుంచి, ఏ లేకపోతే ఏ ల్యాప్టాప్ నుంచి పంపించాడు, ఇది ఎక్కడ ఉంది, ఏ ఊర్లో ఉంది అనేది ట్రేస్ చేస్తారు. అలా ట్రేస్ చేయడానికి వాళ్ళకి ఏంటి, first I P address, basic details, I P address okay, ఇది ఏ ఏ ఏ నెట్వర్క్ నుంచి వచ్చింది, ఏ లొకేషన్లో ఉంది అనేది ట్రేస్ చేస్తారు. వాళ్ళు సింపుల్గా కనిపెట్టేస్తారు, పార్వతీపురం మన్యం జిల్లా బలిజిపేట మండలం పెద్దంపేట గ్రామంలో ఈ లొకేషన్ ఉంది, వెళ్ళండి వాడిని పట్టుకోండి అంటారు. సో ఇది ఇలా జరుగుతుంది. కానీ విపిఎన్ అనేది ఉంటే ఎలా వర్క్ అవుతుందంటే, ఈ విర్చువల్ ప్రైవేట్ నెట్వర్క్ అనేది పూర్తిగా మన ఐపీ అడ్రస్ని ఎన్క్రిప్ట్ చేసేస్తుంది. ఎన్క్రిప్ట్ చేసేసి నా I P address something zero dot zero dot zero dot ఉందనుకోండి, దాన్ని ఎన్క్రిప్ట్ చేసేసి వేరే ఐపీ అడ్రస్ అక్కడ చూపిస్తుంది మాస్క్లో. సో దీనివల్ల ఏమవుతుందంటే, నేను పెద్దంపేటలో ఉండి ఒక కంప్లైంట్ని పైకి పంపిస్తే అది నేను అమెరికాలో ఉండి పెట్టినట్టు అమెరికా ఐపీ అడ్రస్ని అక్కడ చూపిస్తుంది. సో వాళ్ళకి పట్టుకోవడం కష్టమైపోద్ది, ఈడంటే అమెరికాలో ఉండి పెట్టాడు అని చెప్పేసి వాళ్ళకి లొకేషన్ పట్టుకోవడానికి కూడా చాలా కష్టం అవుద్ది. సో ఇదే సేమ్ సేమ్ ప్రాసెస్ని వాళ్ళు ఫాలో అయ్యి ఒక రమ్మీ సర్కిల్ లేకపోతే ఒక బెట్టింగ్ యాప్ని బ్యాన్ చేశారనుకోండి గవర్నమెంట్ వాళ్ళు. సో నెక్స్ట్ నెక్స్ట్ మినిట్ కొత్త ఐపీ అడ్రస్ వచ్చేస్తుంది, కొత్త మాస్క్డ్ ఐపీ అడ్రస్ ఎన్క్రిప్టెడ్ వచ్చేస్తుంది. అది ఎక్కడో అమెరికాలో నుంచో లేకపోతే ఆఫ్రికా నుంచో యూకే నుంచో యూఎస్ నుంచో లేకపోతే కెనడా నుంచో ఎక్కడో ఎక్కడో ఒక దగ్గర నుంచి ఒక కొత్త రన్ అవుతుంది. ఇవి ఎలా ఉంటుంటే ఒక పూర్తిగా ఎన్క్రిప్ట్ ఎన్క్రిప్ట్ అయిపోతుంది. దీనివల్ల గవర్నమెంట్ కానీ ఎటువంటి హ్యాకర్స్ కానీ మీ బ్రౌజింగ్ని ట్రాక్ చేయలేరు, ఒక కొత్త ఐపీ అడ్రస్ కానీ మీ అసలైన లొకేషన్ కానీ పూర్తిగా అన్నీ మారిపోతాయి. దీనివల్ల మీరు ఎక్కడున్నారు, ఇండియాలో ఉన్నారా, అమెరికాలో ఉన్నారా, యూకేలో ఉన్నారా, కెనడాలో ఉన్నారా, ఎక్కడున్నారా అనేది ఇంచిత్తు కూడా మీ ఐడెంటిటీని వాళ్ళు కనిపెట్టలేరు. ఇది ఇదే ఒక్క బేసిక్ ఫార్ములానే వాళ్ళు ఫాలో అవుతున్నారు ఈ బెట్టింగ్ యాప్స్ని చేసేవాళ్ళు. ఇదంతా చాలా పెద్ద నెట్వర్క్, ఒక పెద్ద పెద్ద నెట్వర్క్. దీని కింద ఎలా ఉంటారంటే మెయిన్ హెడ్ ఒకరు ఉంటారు, దాని కింద ఏజెంట్స్ ఉంటారు, దాని వాళ్ళ కింద ఇన్ఫ్లుయెన్సర్స్ ఉంటారు, వాళ్ళ కింద ఈ వాట్సాప్, టెలిగ్రామ్ వాటిల్లో ఒక ప్రమోట్ చేసే ఆ ప్రమోటర్స్ ఉంటారు. ఈ వాట్సాప్, టెలిగ్రామ్స్లో గ్రూప్స్లో లింక్స్ పెట్టి ఆ లింక్స్ ద్వారా మేము మీకు ఈ రకంగా చెప్తాము, ఇందులో పెట్టండి, ఇందులో పెడితే మీకు మంచి ఎర్నింగ్స్ వస్తాయి, లాభాలు వస్తాయి అని చెప్పేసి సింపుల్గా చెప్పడంతో యువత ఈజీగా అట్రాక్ట్ అయిపోతున్నారు. అలా అట్రాక్ట్ అయిపోవడం వల్ల వాళ్ళు కొన్ని కోట్లు సంపాదిస్తున్నారు. కోట్లు అంటే ఇలా అలా కాదు, ఈ చాలా అన్వేషణ చాలా క్లియర్గా డీటెయిల్డ్గా చెప్పాడు. ఏమనంటే ఈ సొమ్ము ఇన్ఫ్లుయెన్సర్స్కి ఏ రకంగా చెందుతుంది, వాళ్ళు ఏ రకంగా ఈ డబ్బుని హవాలా పద్ధతిలో వాళ్ళ అకౌంట్స్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నారు, వైట్ మనీ ఎంత, బ్లాక్ మనీ ఎంత, వాళ్ళకి ఎలా వస్తుంది, ఆ యువతిని ఏ రకంగా వాళ్ళు యామారుస్తున్నారు, టెలిగ్రామ్స్లోను వాట్సాప్ ఛానల్స్లోను వీళ్ళు ఏ రకంగా పోస్ట్ చేస్తున్నారు, మొత్తం డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేశాడు. మీరు కావాలంటే నాన్ వెజ్ యూట్యూబ్ ఛానల్ చూడండి, అందులో చాలా డీటెయిల్డ్గా పెట్టాడు. సో వీళ్ళకి ఈ యూపీఐ ఫేక్ గేమింగ్ యాప్స్ కానీ ఫ్యాంటసీ యాప్స్ కానీ వీటితో అసలు పూర్తిగా ఇప్పుడు మన కంట్రీలోనే డ్రీమ్ లెవెన్ అనే యాప్ని, డ్రీమ్ లెవెన్ మీకు తెలుసు, ప్రతి ఒక్క సెలబ్రిటీ సచిన్తో సహా, ధోనితో సహా, కోహ్లీతో సహా, లేకపోతే షారుఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్ ప్రతి ఒక్కరూ కూడా ఈ డ్రీమ్ లెవెన్ యాప్ని ప్రమోట్ చేశారు. ఎందుకు? ఇది ఒక ట్రస్టెడ్, అథెంటిసైడ్, దీనికి గవర్నమెంట్ ఒక అప్రూవల్ ఇచ్చింది అని చెప్పేసి వాళ్ళు ప్రమోట్ చేశారు. కానీ అందులో కూడా దాంట్లో కూడా కొన్ని గేర్లు గేర్లు మోటింగ్ అని అంటారు. సో దీంట్లో కొన్ని మోసపూరితమైన బెట్టింగ్స్ కూడా దానిలో, అంటే మనం ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక మెడికల్ షాప్ రన్ చేస్తున్నాం, అందులో నువ్వు లైసెన్స్ కొన్ని డ్రగ్స్కి మాత్రమే తీసుకున్నావు, కొన్ని డ్రగ్స్ అమ్మడానికి మాత్రమే నీకు లైసెన్స్ ఉంది. బట్ కొన్ని నిషేధిత డ్రగ్స్ ఉంటాయి, వాటిని బ్యాన్ చేస్తారు. అలాంటి నువ్వు మెడికల్ షాప్లో అమ్మకూడదు. కొన్ని ప్రిస్క్రైబ్డ్ అంటే డాక్టర్ సజెస్ట్ చేసిన దగ్గర అక్కడ మాత్రమే నువ్వు తీసుకోవాలి, అలాంటి దగ్గర మాత్రమే అమ్మాలి. కానీ కొన్ని మెడికల్ షాప్లో అమ్మేస్తారు, అది చాలా తప్పు. అలాగే వీడికి లైసెన్స్ ఇచ్చింది ఒక యాప్ రన్ చేసుకోమని, కానీ వీడు చేస్తుంది తప్పుడు గేమింగ్ సైట్స్ ఓపెన్ చేసి దాని ద్వారా వీడు ప్రమోట్ చేసుకుంటూ ఈ రకంగా డబ్బులు సంపాదిస్తున్నాడు. వీటి వెనక చాలా పెద్ద నెట్వర్క్ ఉంది. ఎలా అంటే వాళ్ళ మోటివ్ ఒకటే, మన శత్రు దేశాలు ఉంటాయి, ఒక పాకిస్తాన్ కానీ లేకపోతే చైనా కానీ లేకపోతే కొన్ని దేశాలు మనల్ని ఆర్థికంగా దెబ్బతీయాలి అనుకుంటే డైరెక్ట్గా వాళ్ళు అటాక్ చేయరు. ఇలా ఏ దేశానికైనా కానీ వెన్నుముక ఎవరంటే యువత. ఆ యూత్ అనేది చెడిపోయిందని అంటే ఆటోమేటిక్గా దేశం చెడిపోద్ది. యూత్లో ఇప్పుడు నీకు ఏదైనా వర్క్ చేయాలంటే మ్యాన్ పవర్ కావాలి. మ్యాన్ పవర్ కావాలంటే ఎక్కడి నుంచి వస్తుంది? యూత్ నుంచే వస్తుంది కదా. నువ్వు ఆ యూత్ని చెడగొడితే చాలు, ఇంక నీకు ఇంకేం అవసరం లేదు, ఆ దేశం ఆటోమేటిక్గా పడిపోద్ది. సో వాళ్ళ టార్గెట్ ఏంటి? ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసి బెట్టింగ్ యాప్స్ ద్వారా యూత్ని ఒక చెడు మార్గంలో తీసుకెళ్ళిపోయి వాళ్ళని ఏదో రకంగా ఇలా ఎడిట్ చేసేస్తే వాళ్ళు మెంటల్గా డిస్టర్బ్ అయిపోతారు. ఈ మెంటల్గా డిస్టర్బ్ అయిపోవడంతో ప్రజలకి ఏంటంటే ఈ యువతకి సొంతంగా ఆలోచించే శక్తి కానీ లేకపోతే వాళ్ళకి ఇంకా ఏ రకంగానూ వాళ్ళు పనికిరారు. ఆ రకంగా ఈ మన శత్రు దేశాలు ఏం చేస్తున్నాయి అంటే మన యువతని చెడుదోవ పట్టించి ఒక రకంగా మన దేశాన్ని దెబ్బతీయాలనే ఒక ఆలోచనతో ఉన్నాయి. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఇందులో చాలా ఉంటాయి, లోకల్ ఏజెంట్స్ కానీ, కమిషన్ సిస్టమ్ కానీ, లేకపోతే మనీ లాండరింగ్ అండ్ హవాలా లింక్స్ కానీ. ఓ ఇది చెప్పుకోవాలనుకుంటే దాదాపు ఒక ఒక రోజంతా చెప్పుకున్నా కానీ తగ్గని సబ్జెక్ట్ ఇది. ఈ సబ్జెక్ట్ మీద కావాలి అనుకుంటే నేను ఇంకా సెకండ్ వీడియో కూడా చేస్తాను. కానీ మెయిన్ పోలీస్ అండ్ గవర్నమెంట్ తప్పకుండా దీని మీద చర్యలు తీసుకోవాలి. ఆల్రెడీ తెలంగాణ గవర్నమెంట్ స్టార్ట్ చేసింది యాక్షన్. ఇంతవరకు కూడా మనం పోలీసులు చేసే ఏ చర్యని మనం ఇంతలా పొగడలేదు. కానీ ఇవి ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళు చేస్తున్న ఈ బెట్టింగ్ యాప్స్ మీద వాళ్ళు చేస్తున్న చర్యలకు మాత్రం సెల్యూట్ టు తెలంగాణ పోలీస్. ఎందుకంటే చూడండి, తెలంగాణలో ఒక దాదాపు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో అనుకుంటా మహాదేవ్ బెట్టింగ్ యాప్ స్కామ్ అని చెప్పేసి వెయ్యి కోట్ల స్కామ్ అది, దాన్ని బయటపెట్టారు తెలంగాణ పోలీస్. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ సైబర్ పోలీస్ కూడా కొన్ని టెలిగ్రామ్ గ్రూప్స్ని బ్లాక్ చేశారు. సో అది ఒక రకంగా కొంతవరకు ఎంతో కొంత బ్లాక్ చేసి ఈ బెట్టింగ్ యాప్స్ని తగ్గిస్తున్నారు. అయినా కానీ మనం ఎంత చేస్తున్నా కానీ ఈ వీపీఎన్ని మాత్రం మనం ఆపలేము. వీపీఎన్ ప్రొవైడర్స్ అనేది వరల్డ్ వైడ్గా ఉంటారు. అది మన ఒక ఇండియాలో అయితే మనం ఏదో ఒక రకంగా చేసి ఆపగలం. కానీ ఈ వీపీఎన్ ప్రొవైడర్స్ అనేవాళ్ళు వరల్డ్ వైడ్గా ఉండడం, ఈ క్రిప్టో కరెన్సీ ఇవన్నీ రావడం ద్వారా ఈ ఈ మనీ ఫ్లో కానీ లేకపోతే ఈ ఐపీ ట్రాకింగ్ కానీ ఇదంతా చాలా కష్టమైపోతుంది. అందువల్ల గవర్నమెంట్కి కూడా ఇది చాలా కష్టమైన పని. సో ఇప్పుడు ఏంటంటే గవర్నమెంట్ ఆపాలి అనుకుంటే మనం వాడకుండా ఉంటే వాళ్ళు ఆపాల్సిన అవసరం లేదు కదా. యువత అనేది ఈ గేమింగ్ యాప్స్ని కానీ లేకపోతే బెట్టింగ్ యాప్స్ని కానీ ఆడకుండా ఉంటే వాళ్ళకి ఆపాల్సిన అవసరం ఉండదు, ఆటోమేటిక్గా ఆగిపోద్ది ఆ ఫ్లో. కాబట్టి గవర్నమెంట్ చేయాల్సిన పని ఏంటంటే ఒక రకంగా ఈ వీపీఎన్ ఇది ఈ ట్రాకింగ్ అంతా ఏఐ, ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని యూజ్ చేసుకొని నెట్వర్క్ మానిటరింగ్ కానీ లేకపోతే ఇలాంటివన్నీ సిస్టమ్స్ అన్ని పెట్టుకోవచ్చు. వాళ్ళు చేస్తారు, వాళ్ళు చేయాల్సిన పని వాళ్ళు చేస్తున్నారు. వెబ్సైట్ అండ్ యాప్స్ బ్లాకింగ్, ఇట్లా ఐఎస్పీ ఇంటర్నెట్ సర్వీస్ ప్రొవైడర్స్ ఉంటారు, వాళ్ళు అన్ని ప్లే స్టోర్ లెవెల్లో బ్లాక్ చేసుకుంటూ ఎక్కడి నుంచి వస్తుంది ఇవన్నీ కూడా ట్రాక్ చేసుకుని వాళ్ళు చేయాల్సింది చేస్తుంటారు. కానీ చిన్న పిల్లలకి టెన్త్ క్లాస్ నుంచే ఈ అసలు ఈ బెట్టింగ్ యాప్స్ ఏంటి, ఇవి ఎలా రన్ అవుతాయి, వీటి వల్ల మనకు నష్టాలు ఏంటి అనేది అకాడమిక్స్లో పెట్టండి, స్టూడెంట్స్కి వీడియోస్ ద్వారా ప్రమోట్ చేయండి. ఈ సెలబ్రిటీస్ ఇవి ఎవరైతే చేస్తున్నారో వాళ్ళ మీద కేసులు ఫైల్ చేయండి. ఈ సెలబ్రిటీస్తోనే ఈ బెట్టింగ్ యాప్స్ తప్పు అని చెప్పేసి ప్రమోట్ చేయించండి. వాళ్ళు డబ్బులు తీసుకుని ఎలా చేస్తున్నారో గవర్నమెంట్ ఫ్రీగా చేయించండి. సో ఇలా చేయడం ద్వారా ప్రజల్లో ఒక రకమైన మోటివ్ మనం క్రియేట్ చేసినట్టు ఉంటుంది. దాని ద్వారా మనం ఈ బెట్టింగ్ సిస్టమ్ మొత్తాన్ని కూడా ఆపే ఒక పద్ధతి స్టార్ట్ అవుతుంది. కాబట్టి దయచేసి యువత ప్రతి ఒక్కరికి నేను కోరుకుంటుంది ఏంటంటే ఈ బెట్టింగ్ యాప్స్ ఉచ్చులో పడద్దు, మీ జీవితాలను నాశనం చేసు చేసుకోవద్దు. Thanks, నమస్తే. Please like, share and comment my YouTube channel Anubhavalu Paatalu. Thank you.